హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో మనం బ్లౌజ్ సాదా బ్లౌజు అలాగే పలక మెడ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. అయితే మనకి అందరూ కూడా మీరు మీరు కుట్టే బ్లౌజులకి అన్ని కుట్లు సమానంగా వస్తున్నాయి, మెజర్మెంట్ బ్లౌజుకు తగ్గట్టుగా. మేము కుట్లు వేస్తే మాకు సరిగ్గా రావట్లేదు, కుదరట్లేదు ఈ మెథడ్లో అని అంటున్నారు. ఒక్కసారి మీరు వీడియో నిదానంగా చూడండి, చూసి నేను ఎలా కుడుతున్నానో అలా ఫాలో అవ్వండి. అలాగే కటింగ్ కూడా సేమ్ ఇప్పుడు నేను ఎలా కట్ చేశానో అలాగే మీరు కట్ చేసుకుంటేనే మీకు ఒకటే మెథడ్లో కటింగ్ స్టిచ్చింగ్ అనేది ఉండాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. అయితే దీనికి ఫస్ట్ మనం దీనికన్నా ముందు వీడియోలో కటింగ్ కూడా ఉంది. ఇది ఈ బ్లౌజ్కి సంబంధించి ఇది పలక మెడ అలాగే ప్లెయిన్ బ్లౌజ్ అనమాట, లైనింగ్ కాకుండా. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్కి కావాల్సిన పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఉక్సులు పట్టి, కాజాల పట్టి, ఆఖరికి మెడపట్టితో సహా కూడా అన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇలా కట్ చేసి పెట్టుకోవటం వల్ల మనకి కుట్టేటప్పుడు త్వరగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మెడపట్టీల కోసం స్ట్రైట్గా ఉన్న పీసులను అయితే కట్ చేసుకున్నాను. ఇది ఎంత వెడల్పు అంటే ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు వెడల్పు ఉంటే సరిపోయిద్ది. హాఫ్ ఇంచు వెడల్పుతోటి స్ట్రైట్గా ఉన్న పీసులు ఒక రెండు మీటర్లు ఉండేటట్టు తీసుకోండి. ఇలా మొత్తం జాయింట్ వేసేసుకొని ఈ పీసులన్నీ ఒకవైపున ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కొద్దిగా మలుచుకుంటూ ఇలా కుట్టు వేసుకుంటే, ఇలా కుట్టు వేసేదాన్ని ఇప్పుడు మనం మెడపట్టీకి అయితే ఉపయోగించుకోవాలి ఈ బ్లౌజ్కి. అంటే రౌండ్ నెక్ అయితే ఇలా అంచు కుట్టే పని ఉండదు. ఇది పలక మెడ బ్లౌజ్ కాబట్టి ఇలా అంచు కుట్టుకొని పెట్టుకోవాలి, అప్పుడు పీసులు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే ఈ పలక మెడ నెక్ వచ్చేసి కొంచెం వెడల్పుగా వచ్చింది అనమాట. హెమ్మింగ్ పట్టి రౌండ్ నెక్ వచ్చినట్టు చిన్నగా అయితే రాదు, దానికి దీనికి డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కాజాల పట్టీ కోసం. ఇవి కాజాల పట్టీ కోసం కూడా నేను క్రాస్ పీసులు అయితే తీసుకున్నాను. ఇలాగా జాయింట్ పడిద్ది మధ్యలో, అదైతే వేసేసుకున్నాను. ఉక్సులు పట్టీ వైపు అయితే జాయింట్ పడలేదు. ఇప్పుడు ఇది వచ్చేసి స్ట్రైట్ పీసులు రెండించుల వెడల్పుతోటి నడుము పట్టి. ఇలా ముందే చిన్న చిన్న పీసులన్నీ కూడా ఈ విధంగా జాయింట్ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెండించుల వెడల్పుతోటి మధ్యలో జాయింట్ అయితే వేసేసాము. ఇప్పుడు మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇట్లా బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ని ఇట్లా వెనక్కి తిప్పేసి స్టార్ట్ చేయాలి. ఇలా ఈ రెండించుల వెడల్పు ఉన్న పీస్ని ఇలా పెట్టి పాదం ఖర్చు ఉండేటట్టు కుట్టు వేసుకోవాలి.
స్ట్రైట్గా వచ్చిద్ది అనమాట ఈ కుట్టు. కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా కట్ చేసేసుకొని ఇట్లా తిప్పి మళ్ళీ అనుగుడు కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టు వేసి ఇట్లా క్లాత్ తిప్పిన తర్వాత పైనే కుట్టు పడాలి. అది కూడా అటు రైట్ సైడ్ వైపే తిప్పుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసి ఒక పాదం ఇంచ్ అనేది ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది నడుం పట్టీకి హెమ్మింగ్ చేసుకోవడానికి అనమాట. ఇలా హెమ్మింగ్ చేస్తే నడుం పట్టీకి కుట్టు వేయటం వల్ల గట్టిగా ఉండిద్ది, పీసులు అనేవి రాకుండా. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఈ షోల్డర్కి ఎదురుగా ఇట్లా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వెడల్పు ఉండేటట్టు నాలుగు ఇంచులు పొడవైతే రావాలి. ఈ డాట్ అనేది నాలుగు ఇంచుల పొడవు, నాలుగు ఇంచుల కన్నా తక్కువ రానివ్వద్దు. నాలుగు ఇంచుల కానించి ఐదు ఇంచుల వరకు వేసుకోవచ్చు. ఇట్లా రెండోది కూడా రెండో షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టు ఈ ఖర్చు అనేది రెండు షో డాట్స్కి సమానంగా తీసుకోవాలి. ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ తీసుకోకూడదు. హైట్ కూడా సమానంగా రావాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయితే మనం డాట్స్ వేసేసాం కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు ఇప్పుడు మనకి వేస్ట్ క్లాత్ల నుంచి ఇట్లా ఎగస్ట్రా ఒక రెండు పీ ఒక స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్లు రెండు ఇలా తీసుకొని దానికి పైన ఇట్లా ఈ స్టిప్ కోసం పెట్టే క్లాత్ అయితే ఒక లేయరు ఇలా పెట్టేసి మనం కట్ చేసుకునేటప్పుడు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసామా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసామా గుర్తుపెట్టుకొని మనం ఎంతైతే ఖర్చు కోసం ఉంచుకున్నామో అంతా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని పైన పెట్టి కుట్టు వేసుకుంటే ఇలా మనం తిప్పి లోపలికి పెట్టేసేయాలి. ఇప్పుడు మా దాన్ని ఓపెన్ చేసి ఇలా తిప్పేసాము అంటే మనం పైన పెట్టిన లేయర్ అనేది మధ్యలోకి వెళ్ళిపోయిద్ది. బాగా ఎండబడుతుంది మిషన్ మీదకి. ఇలాగా రెండు కూడా ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండు షేప్ బట్టీలు కుట్టడం అయిపోయింది కదా. ఎండ వస్తుంటే మా వారు అక్కడ అడ్డమైతే దుప్పటి వేశారు. ఇప్పుడు చూడండి బాగా నీట్గా కనపడుతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇట్లా షోల్డర్కి ఎదురుగానే ఆ డాట్ మెయిన్ డాట్ అనేది వేయాలి. ఇలా వేయటం వల్ల ఇట్లా సైడ్ని చూసుకుంటే నాలుగున్నర ఇంచులు మాత్రం ఉండాలి. నాలుగున్నర ఇంచులకు పెట్టుకొని ఇట్లా స్ట్రైట్గా షోల్డర్కి ఎదురుగా ఈ మెయిన్ డాట్ రావాలి. ఈ మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వేసాము అని అంటే మనకి బ్లౌజు ఏ సైజు వారికైనా కూడా కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. అలానే మనం కటింగ్ కూడా పర్ఫెక్ట్గానే చేసుకోవాలి. కటింగ్ కూడా మనం నీట్గానే చేసుకుంటేనే మనకి కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చిద్ది. మనం కటింగ్లో తప్పు చేసామనంటే కుట్టేటప్పుడు కూడా ఏదో ఒక పొరపాటు అనేది జరిగిద్ది. ఇప్పుడు దీనికన్నా ముందు వీడియో కటింగ్ వీడియో కూడా ఉంది, చూడండి. ఇప్పుడు ఆ కటింగ్ చూసి అది చూసిన తర్వాత మళ్ళీ ఇది చూడండి. నేను ఎలా అయితే కట్ చేశానో సేమ్ అలాగే కుట్టేస్తున్నా. ఫ్రంట్ పార్ట్కి ఏం ప్రత్యేకంగా మార్కింగ్ వేసుకోలేదు. ఇట్లా ఈ షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ వేసేటప్పుడు ఈ ఉక్సులు పట్టి వైపు నుంచి నాలుగున్నర ఇంచులు గ్యాప్ అయితే రావాలి. ఈ నాలుగున్నర ఇంచుల గ్యాపు ఎవరికైనా సరిపోయిద్ది. ఏ బ్లౌజ్కైనా కూడా నాలుగున్నర ఇంచుల గ్యాప్ తోటి ఈ మెయిన్ డాట్ వేయటం వల్ల కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. సైడ్కి వెళ్లకుండా కరెక్ట్గా చెస్ట్ని చెస్ట్ పార్ట్కి కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. ఇలా ఈ మూడు డాట్లు ఇలా వేసుకున్న తర్వాత మెయిన్ డాట్కి వేసిన కుట్టుని ఆ ఖర్చు అనేది ఇట్లా మడత పెట్టి కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ముందుగానే కుట్టి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకటి కింద వైపున లెఫ్ట్ సైడ్ వచ్చేమో కింద వైపు నుంచి వచ్చిద్ది. కింద వైపు నుంచి ముందు షేప్ బెల్ట్ పెట్టి పైన మెయిన్ ఇది పెట్టి కుట్టాలి. ఇప్పుడు దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి, పైన అనుగుడు కుట్టు అనమాట. దీన్ని ఇలా వేయటం వల్ల స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు రెండోది దీనికి పై వైపు నుంచి కింద బాడీ పార్ట్ పైన వచ్చేసి షేప్ బెల్ట్ ఇలా పెట్టి క్రాస్గా స్టార్టింగ్లో క్రాస్గా వచ్చిద్ది, తర్వాత స్ట్రైట్గా ఉంటుంది. మనం మెయిన్ డాట్ దాకా క్రాస్ ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇలా కుట్టేసిన తర్వాత ఈ రెండు సమానంగా వచ్చినాయా లేదా అని చూసుకొని దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఈ కుట్టు వేయటం వల్ల షేప్ బెల్ట్ అనేది నీట్గా ఉండిద్ది, అలాగే కుట్లు డబల్ కుట్టు వేసినట్టు కూడా ఉండిద్ది. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ కట్ చేయటం వల్ల మనకి నడుం దగ్గర లూజ్ లేకుండా ఉండిద్ది అనమాట. మనం సైడ్ జాయింట్లు వేసిన తర్వాత కొంచెం లూజు ఎగస్ట్రా కాజా వేయాలి అనిపించింది కదా, ఆ ఎగస్ట్రా కాజా వేసే పని లేకుండా ఇట్లా క్రాస్గా ఒక పావించి అయితే ఉంటుంది. క్రాస్ ఉంటేనే కట్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఉక్సులు పట్టీ కుట్టేసుకుంటున్నా. ఉక్సులు పట్టీ కుట్టేటప్పుడు నేను కింద వైపున ఉక్సులు పట్టి వేస్ట్ క్లాత్ పెట్టి మనం వన్ ఇంచ్ ఒకటిన్నర ఇంచులు వెడల్పుతో అయితే తీసుకుంటాను. ఇది కూడా క్రాస్ ముక్కే వాడతానన్నమాట. నా బ్లౌజు ఈ నేను కుట్టే బ్లౌజులు ప్రతి ఒక్కటి కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా వాళ్ళకి కస్టమర్లు సాటిస్ఫాక్షన్ అవుతారు. మీకు చూసి అర్థం చేసుకొని కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మీకు అర్థమయ్యే విధంగా ఉండయని అనుకుంటున్నాను వీడియోలు. వీడియో ఎలా అనిపిస్తుందో మీకు కొంచెం కామెంట్ చేయండి. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా ఒక కామెంట్ చేయండి.
ఇలాగా మళ్ళీ ఇప్పుడు కాజాల పట్టీ అనమాట. కాజాల పట్టీకి కూడా క్రాస్ ముక్కే తీసుకున్నాను కదా, కాజాల పట్టీకి పై వైపు నుంచి ఒక పాదం ఖర్చే ఇటువైపు కూడా ఉక్సులు పట్టీ వైపు కా పాదం ఖర్చే పెట్టుకోవాలి, ఇటు కూడా ఒక పాదం ఖర్చేనమాట. ఇగో ఎంత గ్యాప్తో కుట్టు వేసానో చూపిస్తున్నా చూడండి. ఇక్కడికి వైట్ కలర్ టేబుల్ వైట్, అది వైట్ లైట్గా కనిపిస్తుంది. అంత ఖర్చేనమాట నేను పెట్టింది. ఇప్పుడు దీన్ని ఇట్లా డబల్ ఫోల్డింగ్ తోటి కుట్టు వేసుకోవాలి. ఈ డబల్ ఫోల్డింగ్ వేసినప్పుడు ఫస్ట్ మనం కుట్టి తిప్పేస్తున్నాం కదా, ఆ కుట్లు రెండు కూడా ఇట్లా ఒకదాని మీద ఒకటి రావాలి, పైన అనుగుడు కుట్టులాగా రావాలన్నమాట బాగా ఎడ్జ్కి. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొంచెం దగ్గరగా చూపిస్తాను. దాని పక్కనే ఒక పాదం గ్యాప్ తోటి మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలా మనం ముందే అంతా కూడా కట్ నీట్గా కట్ చేసుకోవటం వల్ల మనకి బ్లౌజ్ కుట్టడం సింపుల్గా అయిపోయిద్ది. చూడండి, ఇక్కడ మనకి సైడు షేప్ బెల్టు అలాగే మధ్యలో రెండు డాట్స్ సమానంగా ఎలా అయితే వచ్చినాయో చూడండి. రెండు కుట్లు అనేది ఇట్లా సమానంగా అయితే రావాలి. ఇప్పుడు మనకి చెస్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, అంటే ఎక్కువ తక్కువ లేకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఇట్లా నెక్ ఎటువైపు చంకర ఉండేటివైపు అని చూసుకొని రెండు ఇట్లా ఈ పొజిషన్లో పెట్టేసుకొని రెండు సమానంగానే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఒకటి కుట్టేసుకుందాం. ఇట్లా షోల్డర్ దగ్గర డబల్ కుట్టు ఒకేసారి ఇట్లా తిప్పి రెండో కుట్టు కూడా వేసేసుకోండి. ఇప్పుడు రెండోది దీనికి కూడా ఇట్లా డబల్ కుట్టు వేసేసుకోండి. షోల్డర్ దగ్గర అయినా సరే కొద్దిగా రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు ఇట్లా డబల్ కుట్టు వేసేసిన తర్వాత ఈ బ్లౌజ్ని ఇలా తిప్పండి. ఇప్పుడు మనం ఇలా జాయింట్ వేసేసాం కదా, రెండు షోల్డర్లు కలిపి దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పేస్తే ఇలా షోల్డర్ దగ్గర గోరుతోటి కొద్దిగా రఫ్ చేసాము అని అంటే అనుగుడుగులాగా ఉండిద్ది అనమాట. ఇప్పుడు మనకి హ్యాండ్స్ జాయింట్ వేసేసుకోవటమే. ఇప్పుడు మనం ఇది చంకలో తీసాం కదా, మీ కటింగ్లో కూడా చెప్పాను. ఈ ప్రింటెడ్ వచ్చిన వచ్చిన హ్యాండ్ మాత్రం లెఫ్ట్ సైడ్కి వెళ్ళేటట్టు చంకలో తీసుకోవాలని. అలాగే ఇప్పుడు ఇది లెఫ్ట్ హ్యాండేనమాట. లెఫ్ట్ సైడ్ ఇట్లా హ్యాండ్స్ జాయింట్ వేసేసుకుందాం. హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే మధ్యలో నుంచి స్టార్ట్ చేయండి. మధ్యలో నుంచి స్టార్ట్ చేయటం వల్ల మనకి రెండు వైపులా కూడా సమానంగా వచ్చిద్ది ఖర్చు అనేది. మేము కుట్టగలుగుతాము, మేము ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాము అని అంటే మీకు వీలుని బట్టి మీరు స్టార్ట్ చేసుకోండి. కొత్తగా కుట్టే వాళ్ళైతే మనం షోల్డర్ ఒక మధ్యలోకి హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఒక ఘాట్ అయితే ఇస్తాం కదా, ఆ ఘాట్ అనేది షోల్డర్ మీద పెట్టేసి ఇట్లా ఇటువైపున అటువైపున కుట్టుకోవటం వల్ల ఖర్చు అనేవి రెండు వైపులా సమానంగా వచ్చిద్ది.
రెండో కుట్టు కూడా వేసేసుకోవచ్చు అప్పుడు వెంటనే. ఇప్పుడు మనకి హ్యాండ్ జాయింట్ అయిపోయింది. అలాగే ఆ ప్రింటెడ్ వచ్చింది లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోయింది. ఒక ఇట్లా ఫోల్డ్ చేయండి ఒక పాదం ఇంచు. మనం మడత పట్టీకి ఇట్లా ఫోల్డ్ చేయడానికి ఒకటిన్నర ఇంచులు అయితే మనం మార్క్ చేసుకున్నాం కదా కటింగ్లో. ఇప్పుడు వచ్చేసి రైట్ సైడు ఇట్లా కూడా ఈ హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చుని వెనక వైపుకి అనుకోవాలి, ముందు వైపుకి రాకుండా వెనక వైపుకి. ఇప్పుడు ఇది లోతు ఎటుందో చూసుకొని ఈ చంక లోతు తీసింది ముందు వైపుకి వచ్చేలాగా, ఇది కూడా అంతే షోల్డర్ దగ్గర పెట్టి ఇలా స్టార్ట్ చేసి ఇలా నిదానంగా జరుపుకుంటూ కుట్టేసుకోండి. కుడుతూ ఉంటే అదే అలవాటు అయ్యిద్ది. బ్లౌజ్ ఎప్పుడైనా సరే వేసుకున్నప్పుడు కంఫర్టబుల్గా ఉండాలి. మనకి కంఫర్టబుల్గా ఉన్నప్పుడే కస్టమర్లకి నచ్చిద్ది. వాళ్ళు వేసుకున్నప్పుడు వాళ్ళ కంఫర్టబుల్గా. కొంతమంది టైట్గా వేసుకుంటారు బ్లౌజులు, కొంతమంది లూజ్గా వేసుకుంటారు. అది వాళ్ళకి నచ్చినట్టు అనమాట. వాళ్ళకి నచ్చినట్టు మనం కుట్టగలిగితేనే మనం సక్సెస్ అవుతాము. ఇప్పుడు మనకి ఒక్కొక్కసారి దీనికి ఇంతే పెట్టాలి, ఇక్కడ ఇక రెండించులే పెట్టాలి, మూడించులే పెట్టాలి అని అనుకున్నాము అనుకుంటే వాళ్ళకి నచ్చినప్పుడు మనం ఎంత కరెక్ట్గా లెక్కల ప్రకారం కుట్టి ఏం ఉపయోగం? కస్టమర్లకి నచ్చినప్పుడే కదా వాళ్ళు మళ్ళీ రెండోసారి రాగలుగుతారు. ఇప్పుడు వాళ్ళకి ఒక బ్లౌజ్ మన దగ్గర కుట్టించుకున్నారు అని అంటే మనం వాళ్ళకి నచ్చినట్టు మనం కుట్టివ్వాలి. అప్పుడే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ రాగలుగుతారు. అలాగే వాళ్ళతో పాటు ఇంకొంతమందిని కస్టమర్లు కొత్తగా అయితే తీసుకొస్తారనమాట. అంటే వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు మీరు కుట్టడానికి అలవాటు చేసుకోవాలి. మామూలు మనం ఒక నేర్ నేర్చుకునేటప్పుడు ఒక మెజర్మెంట్ అనేది ఇస్తారు కదా, ఒక మెజర్మెంట్ ప్రకారం మనం నేర్చుకుంటాం. ఆ మెజర్మెంట్ ప్రకారం నేర్చుకొని కస్టమర్లకి నచ్చినట్టు చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ పలక మెడకి మెడపట్టి వేసేటప్పుడు మనం స్ట్రైట్ పీస్ అయితే ఒక ఫోల్డింగ్ చేసి కుట్టు పెట్టుకున్నాం కదా స్టార్టింగ్లోనే, దాన్ని ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ పెట్టుకొని ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇలా ఈ కార్నర్ దగ్గరకు వచ్చిన ఫ్రంట్ పార్ట్లో కంపల్సరీ ఫ్రిల్స్ ఒక రెండు కానీ మూడు కానీ ఫ్రిల్స్ ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి ఇది పలక మెడ కార్నర్ అనమాట. ఈ కార్నర్లో ఈ కార్నర్ దాకా వచ్చేసి నిదానంగా సూది అనేది మిషన్లోనే ఉంచండి, క్లాత్లో ఉండ క్లాత్లోనే ఉండనివ్వండి. ఇట్లా ఇక్కడ ఒక ఫ్రిల్స్ పెట్టి క్లాత్ అనేది మళ్ళీ ఇట్లా తిప్పుకోండి. ఒక వేలుతోట మడత పెట్టిన క్లాత్ను పట్టుకొని ఇలా కుట్టు వేసుకోండి. మళ్ళీ సూదిని కిందే ఉంచి క్లాత్లో ఈ విధంగా క్లాత్ తిప్పుకోండి పలక మెడకి పట్టీ వేసేటప్పుడు. మళ్ళీ ఇక్కడ కూడా కార్నర్లోకి ఇక్కడ కూడా ఒక ఫ్రిల్ అయితే పెట్టండి. కొంచెం పెద్ద ఫ్రిల్సే పెట్టుకోండి, మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టామంటే మళ్ళీ నెక్కు తిరగదు. కొంచెం పెద్ద ఫ్రిల్సే పెట్టుకోండి. మనం ఎగస్ట్రానే క్లాత్ కట్ చేసుకున్నాం కదా. మళ్ళీ క్లాత్ని ఇలాగే సూది కింద ఉంచేసి పాదం మాత్రం లేపి ఇట్లా తిప్పుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఇటువైపు ఎక్కడ ఫ్రిల్స్ పెట్టే పని లేదు. ఫ్రంట్ పార్ట్లో రౌండ్ తిరిగే చోట ఫ్రిల్స్ పెట్టాలి. బ్యాక్ నెక్కి ఆ కార్నర్లో రెండు చోట ఫ్రిల్స్ పెట్టాలి. అప్పుడు మనకి నెక్ అనేది నీట్గా వచ్చింది. ఇలా ఒక రెండు మూడు ఫ్రిల్స్ అయితే చిన్న చిన్నవి రెండు మూడు ఫ్రిల్స్ అయితే సరిపోయిద్ది. చాలా ఈజీగా ప పలక మెడ అయితే కుట్టేసుకోవచ్చు. చాలామంది ఈ పలక మెడ బ్లౌజులు కుదరవు, భుజాలు జారిపోతాయి, నెక్కులు పెద్దగా ఉంటాయి అంటారు. కానీ ఏదంటూ మనకి ప్రాక్టీస్ మీద అదే వచ్చేసిద్ది. నాకైతే ఫస్ట్లో ఈ మెడపట్టి కుట్టడమే రాక నేను బ్లౌజుల్ని వెనక్కి పంపించిన రోజులు కూడా ఉన్నాయి. నేను నేర్చుకున్న కొత్తల్లో రౌండ్ నెక్కుకు మాత్రమే పట్టీ వేయటం నేర్చుకున్నాను. పలక మెడ బ్లౌజ్ కుట్టినప్పుడు మా టీచర్ గారే పట్టీ అనేది వేసిచ్చారు, చూపి చూపించారనమాట. తను కుడుతూ మాకు చూపించారు. ఇక నేనైతే దానికి వేయడానికి తర్వాత చూసినప్పుడు వచ్చింది ఇంక ఇంతే కదా అని అనుకున్నాను. కానీ నేను కుట్టేటప్పుడు మాత్రం నాకు రాలేదు. అట్లా ఒక వన్ ఇయర్ దాకా నేను పలక మెడ బ్లౌజులు అయితే అసలు ఒక్కటి కూడా కుట్టలేదు. ఎవరన్నా పలక మెడ బ్లౌజు గనక మెజర్మెంట్ కోసం ఇచ్చారు అని అంటే ఇక నాకు ఎంత భయమో, పలక మెడ అయితే నేను కుట్టలేను, నేను రౌండ్ నెక్ అయితేనే కుడతాను అని చెప్పి ఒక కొంతమందివి అయితే నేను వెనక్కి రిటర్న్ కూడా పంపించాను బ్లౌజులు. ఎందుకంటే నాకు అప్పుడు తెలియలేదు. అప్పుడు ఫోన్లు కూడా లేవన్నమాట. యూట్యూబ్ కానీ అలాంటి స్మార్ట్ ఫోన్లు కూడా చాలా తక్కువ, అసలు లేవు. స్మార్ట్ ఫోన్లు అనేది తెలీదు నేను నేర్చుకునేటప్పుడు. అందువల్ల నేను తెలుసుకోలేకపోయాను. చాలా బ్లౌజులు అయితే నేను వెనక్కి పంపించాను అనమాట, ఈ నెక్ అనేది నాకు తిప్పడం రాక. ఇప్పుడు ఎంతో ఈజీగా నేనే చెప్తూ ఉంటాను కదా, చాలామందికి నేనే ఫ్రీగా కూడా వేసి పెడతాను. అక్క నాకు రావట్లేదు పలక మెడది, స్టార్ నెక్ది ఇలా మడపట్టి వేయటం రావట్లేదని అంటే నేను చాలామందికి అయితే వేసిస్తాను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి. ఇట్లా మనం మెడపట్టి కుట్టిన తర్వాత ఇట్లా పైన ఒక కుట్టు వేసేసుకుంటే మనకి కార్నర్కి ఈ రౌండ్ నెక్ అనేది మీరు జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చు. ఇట్లా పైన ఒక కుట్టు వేసుకొని మళ్ళీ హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనికైతే చిన్నగా అంచుకి బాగా ఎడ్జ్కి కుట్టు వచ్చేటట్టు వేస్తున్నా. ఇట్లా ఆ కుట్టు వేసిన తర్వాత జిగ్జాగ్ చేస్తే అసలు ఇంకా చాలా బాగుండిద్ది. ఇప్పుడు మీకు ఆ కుట్టు వేయటం వల్ల కూడా మీకు కార్నర్స్ బాగా ఎలా వచ్చాయని కూడా తెలిసిద్ది. ఇప్పుడు ఈ పలక మెడ జాకెట్ ఎంతో టైం పట్టదనమాట, ఒక ఇరవై నిమిషాల్లోనే అయిపోయిద్ది. ఇది వీడియో తీస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కుడుతున్నాను కాబట్టి లేట్ అవుతుంది, లేదనంటే ఒక పావు గంట అలానే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిద్ది. ఇలాగా పైన బాగా ఎజ్జుకనమాట, బాగా లాస్ట్కి కుట్టుబడేటట్టు వేసుకోవాలి. అలా వేయటం వల్ల మనకి కార్నర్స్ నీట్గా ఉంటాయి. ఎక్కడైనా మీరు కార్నర్లో మనకి నెక్కు తిప్పాలి అని అనుకున్నప్పుడు కంపల్సరీగా సూది అనేది క్లాత్లో ఉంచుకొని మనకి పాదం లేపి ఈ క్లాత్ని జరుపుకుంటే సరిపోయిద్ది. మనకి క్లాత్ మొత్తం కూడా బయటికి తీయాల్సిన పని లేదు. సూది క్లాత్లోనే ఉంటే మనకి తిప్పుకోవడం ఈజీ అయిపోయిద్ది. ఇలా బాగా ఎజ్జుకి కుట్టు వేసేసాను నేనైతే. ఈ ఫ్రంట్ పార్ట్ వైపు మాత్రం ఫ్రిల్స్ పెట్టాం పెట్టాం కదా, రౌండ్ వచ్చేసిద్ది. మనం ఫ్రంట్ రౌండ్ నెక్కి కట్ చేసాం కాబట్టి. ఇలా ఎంత పెద్ద నెక్ అయినా సరే మనకి భుజాలు అయితే ఏమీ జారవు. ఎండ పడకుండా మనం వేసిన కటన్ అయితే మళ్ళీ కింద పడిపోయింది. చూడండి పలక మేడ కార్నర్స్ ఎంత బాగా వచ్చాయో. ఇలా నీట్గా అయితే మెడపట్టి వేసుకోవాలి. మీకు మెడపట్టి క్లియర్గా కావాలనుకుంటే మీకు ఇంకొక వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకి బ్లౌజ్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు వేస్తే ఇక మనకి బ్లౌజ్ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మనం సైడ్న హ్యాండ్ కట్ చేసేటప్పుడు చిన్న కట్లు ఇచ్చాం కదా, గుర్తుందా? ఆ కట్స్ దగ్గర దాకా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని మిషన్కి ఒక్కసారి ఇలా రుద్దేసేయండి. ఇక ఫోల్డింగ్ పడిపోయిద్ది అనమాట. అలా రుద్దటం వల్ల ఆ ఫోల్డింగ్ పడిపోయి మనం హెమ్మింగ్ చేసేటప్పుడు సమానంగా ఉండిద్ది, అంటే హెచ్చు తగ్గులు రాదు. ఇప్పుడు మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా చూసుకోండి. హ్యాండ్ పొడవు లూజు రెండు చూసుకోండి సైడ్ జాయింట్లు వేసేటప్పుడు. మెజర్మెంట్ బ్లౌజ్ కన్నా కూడా కొంచెం అయితే లూజ్ పెట్టమన్నారు. అంటే ఒక కుట్టుకి కుట్టుకి ఎంత గ్యాప్ అయితే ఇస్తామో అంత గ్యాప్ అయితే లూజ్ పెట్టమన్నారు. ఇప్పుడు మనం బ్లౌజ్కి కుట్లు ఉన్నాయి కదా, ఫస్ట్ కుట్టు వదిలేసి రెండో కుట్టు దగ్గరికి మార్కింగ్ వేసుకుంటే సరిపోయిద్ది.
ఇప్పుడు చంక లూజు ఇక్కడ లూజ్ చూసుకొని ఇక్కడికి మార్కింగ్ పెట్టుకోండి. అక్కడి నుంచి ఇక్కడికి కొంచెం క్రాస్గా వచ్చిద్ది అనమాట, స్ట్రైట్గా అయితే రాదు కుట్టు. మనకి చెయ్యి ముని చెయ్యి ఏమో కొంచెం సన్నగా ఉంటుంది, చంక రౌండ్ అనేది కొంచెం లావుగా ఉంటుంది కదా, కొద్దిగా క్రాస్గా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు ఈ చేతులు హ్యాండ్స్ జాయింట్ వేసినప్పుడు ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది ఇటు పై వైపుకి అనుకోండి, కింద వైపుకు కాకుండా ఇట్లా పై వైపుకి అనుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు అంతవరకు కుట్టు వేసి మళ్ళీ ఆపండి. ఇలా ఆపేసి ఇప్పుడు కింద కూడా నడుం పట్టి ఈ రెండు కూడా అంతా కూడా సమానంగా చూసుకోండి. సమానంగా చూసుకొని మళ్ళీ మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కల్లి కుడుతున్నామా కాజాల పట్టి వైపు కుడుతున్నామా చూసుకొని మనం ఏ వైపు అయితే కుడుతున్నామో అక్కడికి చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా కొన్ని బ్లౌజులకేమో క్రాస్గా వచ్చిద్ది, కొన్ని బ్లౌజులకేమో స్ట్రైట్గా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇక పక్కన డబ్బా ఎక్స్ట్రా కుట్టులు కావాలి కదా, ఒకేసారి ఇట్లా ఎక్స్ట్రా కుట్లు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నేను కట్ చేసిన బ్లౌజు కరెక్ట్గా మెజర్మెంట్ అనేది సరిపోయిద్ది, అందుకే నేను సైడ్ నా ఎక్స్ట్రా కుట్లు కూడా వేసేస్తున్నాను అనమాట. మీరు కటింగ్ వీడియో కూడా చూడండి, దాంట్లో ఎలా అయితే కట్ చేశానో. ఇక ఇక్కడి నుంచి నేను ఏదైనా కట్ చేశాను అని అంటే ఇప్పుడు ఇక్కడ సైడ్ జాయింట్లు వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఈ కొంచెం మాత్రమే నేను కట్ చేశాను, ఇంకెక్కడ దేన్ని కూడా మార్పు చేయలేదు. మీకు నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఇలా మడత పెట్టేసుకొని ఇట్లా ఒక్కసారి ఇట్లా రుద్దేసేయండి, ఫోల్డింగ్ పడిపోయిద్ది. మనకి ఇక సమానంగా చేతి పని చేసుకున్నప్పుడు సమానంగా వచ్చిద్ది. ఇలా పెట్టుకొని చూడండి, మనం కట్ చేసేటప్పుడు వేసుకున్న మార్కింగ్ కూడా ఇంకా క్లాత్ మీద కనపడుతూనే ఉంది. ఇలాగా మనం ఏ చెయ్యి పొడవు కూడా ఇలా చూసుకోవచ్చు. షోల్డర్ దగ్గర నుంచి మనం ఎలా అయితే కట్ చేసుకునేటప్పుడు చూసుకున్నామో ఆ విధంగా అయితే ఇట్లా పొడవు చూసుకోవచ్చు, లూజు కూడా ఇలాగే చూసుకోవాలి. ఈ చేతికి కూడా ఒక్క కుట్టు అనేది గ్యాప్తో కుట్టేద్దాం, లూజ్ పెట్టమన్నారు కాబట్టి రెండు చేతులకి ఇట్లా. ఇదే లూజ్ అనేది బార్కి ఒక కుట్టు వారు అనేది నేను ఎక్స్ట్రానే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇదిగో మనం కటింగ్ చేసేటప్పుడు మనకి చెయ్యి లూజ్ ఎంతవరకు అయితే వచ్చిందో అక్కడికి మనకి కుట్లు అయితే వేస్తున్నా చూడండి. ఈ ఖర్చు అనేది పై వైపుకి పెట్టేసుకోండి. అక్కడ కొద్దిగా రఫ్ ఇచ్చేయండి. చంక సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఇలా రఫ్ ఇచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఉక్సులు పట్టీ కుడుతున్నాం కదా, ఇప్పుడు ఈ ఉక్సులు పట్టీ లూజ్ చూసుకోండి, ఎంతవరకు కుట్టు అయితే ఉందో అంత కుట్టు వేసేసుకోండి.
ఇలా మళ్ళీ సమానంగా రెండు ఖర్చులు అనేవి సమానంగా పట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ రెండు కూడా సమానంగా ఉంచి కుట్టు వేసేసుకోవాలి. చిల చివరిని ఇలా రఫ్ ఇచ్చేసి ఇటువైపు కూడా మనం ఎక్స్ట్రా కుట్లు అయితే వేసుకోవాలి. మూడు కుట్లు వేస్తే సరిపోయిద్ది. అటువైపు మూడు కుట్లు, ఇటువైపు మూడు కుట్లు వేసేయండి ఎక్స్ట్రా. అప్పుడు వాళ్ళకి ఇంకేదన్నా లూజ్ కావాలి అనుకున్నా కూడా ఊడదీసుకుంటారు. ఖర్చు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట బ్లౌజులకి. వాళ్ళు బ్లౌజులు వాళ్ళకి వేసుకున్న తర్వాత అవసరం లేదు అనుకుంటే మనం కట్ చేయొచ్చు, కానీ ముందే మనం ఖర్చు లేకుండా అయితే బ్లౌజ్ కుట్టకూడదు. ఇదిగో చూడండి, నేను బ్లౌజ్ కట్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు నేను కట్ చేసిన పీసులు అనేవి ఇవి. అంతకు మించి నేనైతే ఎక్కడా కూడా బ్లౌజులు కటింగ్ చేసిన తర్వాత ఇక ఏ మార్పులు చేయలేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో బ్లౌజ్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.